మీరెప్పుడైనా ఆలోచించారా, అంతర్వేది అనే పేరుకు అర్థమేంటి? ఎందుకు ఇక్కడే నరసింహస్వామి వెలిసారు? ఇది కేవలం ఆలయం కాదు, ఇది ఆధ్యాత్మిక శక్తి, తపస్సు, యాగాలు మరియు అసుర సంహారం జరిగిన పవిత్ర భూమి. బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుండి విముక్తి పొందాలని కోరుకున్నాడు. ఆ శుద్ధికి మార్గంగా ఈ పవిత్ర స్థలంలో రుద్రయాగం చేయాలని నిర్ణయించుకుని వేదికను సిద్ధం చేశాడు. ఇక్కడే ఆ యాగం జరిగిందని చెబుతుంది బ్రహ్మపురాణం. అందుకే ఈ ప్రదేశానికి అంతర్వేది అనే పేరు వచ్చింది. ఆ రుద్రయాగంలో భాగంగా బ్రహ్మదేవుడు స్వయంగా నీలకంఠేశ్వరుని ప్రతిష్ఠించాడు. ఆ తరువాత వశిష్ఠ మహర్షి గోదావరి నదికి ఒక కొత్త శాఖను సృష్టించి దానిపై ఆశ్రమం నిర్మించి తపస్సు చేశాడు. అలాగే ఈ ప్రాంతంలో హిరణ్యాక్షుని కుమారుడు రక్త విలోచనుడు అనే రాక్షసుడు 10,000 సంవత్సరాలు శివుణ్ణి ప్రీతిపరచడానికి ఘోర తపస్సు చేశాడు. శివుడు ఆనందించి అతనికి ఒక వరం ఇచ్చాడు. నీ శరీరం నుండి రక్తం కారితే ఆ రక్తం తాకిన ప్రతి ఇసుక కణం నుంచి నీలాగే బలమైన రాక్షసుడు జన్మిస్తాడు అని. ఈ వరంతో గర్వించిన రక్త విలోచనుడు బ్రాహ్మణులపై, గోవులపై దాడులు చేయసాగాడు. ఒకసారి విశ్వామిత్రుడి ఆజ్ఞతో వశిష్ఠుని 100 మంది కుమారులను కూడా హత్య చేశాడు. ఆ దుఃఖాన్ని తట్టుకోలేని వశిష్ఠుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాడు. ప్రహ్లాద వరదం విష్ణుం నృసింహం పరదైవతం శరణం సర్వలోకానాం. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి గరుడ వాహనంపై నరసింహ స్వరూపంలో అవతరించాడు. రక్త విలోచనుణ్ణి సంహరించేందుకు సిద్ధమయ్యాడు. నరసింహుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగించగా రక్తం నేలపై పడుతూ వేలాది రాక్షసులు పుట్టసాగారు. వెంటనే స్వామి తన మాయాశక్తిని ఉపయోగించి ఆ రక్తాన్ని రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేలా చేశాడు. ఆ తరువాత రక్త విలోచనుని పూర్తిగా సంహరించాడు. ఈ రక్తకుల్య నదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు పోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే అదే చోట నరసింహస్వామి తన సుదర్శన చక్రాన్ని శుద్ధి చేశాడు. అసుర సంహారానికి అనంతరం వశిష్ఠుని కోరికపై నరసింహుడు లక్ష్మీ సహితంగా ఇక్కడే స్థిరమయ్యాడు. అందుకే ఆయనకి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా పూజ జరుగుతుంది. ఈ ఆలయం సముద్రం మరియు నది కలిసే చోట ఉంది. అందువల్ల దీన్ని ద్వీప దేవాలయంగా కూడా పిలుస్తారు. ఇక్కడి విగ్రహం ఇతర దేవాలయాల్లో లాగే తూర్పు ముఖంగా కాకుండా పశ్చిమ దిశగా ఉంటుంది. ఇది ఎంతో ప్రత్యేకతను సూచిస్తుంది.
త్రేతాయుగంలో రావణ సంహారం తరువాత శ్రీరాముడు, లక్ష్మణుడు ఆంజనేయ స్వామితో కలిసి ఈ ఆలయాన్ని దర్శించారని బ్రహ్మ పురాణం చెబుతుంది. ద్వాపరయుగంలో అర్జునుడు తీర్థయాత్రల సందర్భంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించారంటారు. కలియుగంలో మందపాటి కేశవదాసు అనే గొల్లల అతను పశువులను మేపుకొనుచు స్వామివారిని చూచినాడు. అనంతరం రెడ్డి ప్రభువుల కర్రతో ఆలయం నిర్మించినట్లుగా నానుడి. అది శిథిలమైన తరువాత క్రీస్తు శకం 1823లో కోపనాతి కృష్ణమ్మ అనే అగ్నికుల క్షత్రియుడు రాతితో ఆలయం మండపం మరియు ప్రాకారాలను తిరిగి నిర్మించినట్టు శిలాశాసనాలు చెబుతున్నాయి. ఇది అంతర్వేది క్షేత్ర మహిమ. పాపాలను పోగొట్టి భక్తికి మంగళాన్ని కలిగించే పవిత్ర స్థలం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Do follow us for more videos. Thank you.